హలో. హలో, నమస్కారం అండి.
ఎవరండి? నమస్తే నమస్తే, చెప్పండి.
సార్ ఎక్కడ మీరు బయట ఉన్నారా? డిస్టర్బెన్స్ వస్తా ఉంది.
బయట అంటే వేరే వేరే విలేజ్, ఇంటి దగ్గర లేనండి.
సువార్తకు వచ్చారా?
వేరే దగ్గర ఉన్నా, చెప్పండి.
మీ నెంబర్ ఒక ఆయన ఇచ్చాడు సార్. ఒక ఆయన ఇచ్చారు మీ నెంబరు. ఆయన 75 సంవత్సరాలు. మీరు ఎక్కడికో హిమాలయాలకి ఎక్కడికో వెళ్ళొచ్చారట కదా, ఏదో దర్శనం అయింది, అతను అన్ని చెప్తారు మీకు అడిగితే అన్నారు, అందుకని కాల్ చేశాను.
ఎవరండి మీరు మాట్లాడేది? ఒక మాట.
నా పేరు గోపి అండి.
గోప,
ఆ, ఆ.
ఎక్కడ నుండి? సిటీ నుండా?
నాది హైదరాబాద్ సార్.
చెప్పండి.
ఆయన ఇప్పుడు ఆ నెంబర్ ఇచ్చిన ఆయన పేరు మర్చిపోయాను సార్. ఆయన 75 సంవత్సరాలు, పెద్ద అతను.
యోలను ఎక్కడ ఉంటాడు ఆయన?
ఆయన పేరు ఏదో ఉంది సార్, శ్యామో ఏదో చెప్పాడు, నాకు గుర్తులేదు.
ప్రభుదాసా?
కరెక్ట్ అండి, ప్రభుదాసు, భలే చెప్పారు, రైట్.
ప్రభుదాస్ అంటే డోర్నకల్ ఉంటాడు.
అవునండి.
చెప్పండి.
ఉమ్, ఉమ్. అదే మీరు ఫ్రీగా ఉంటే కొంచెం బైబిల్ గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి దాని గురించి.
లేదు సార్, నేను వేరే మీటింగులు ఉన్నా.
అందుకని ఎప్పుడు చేయమంటారండి?
నేను సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాండి.
రేపు చేయనా సార్ లేకపోతే?
రేపు శనివారం కదా.
ఉమ్, ఉమ్.
ఏమో ఒకసారి అయితే ప్రయత్నం చేయండి.
ఉమ్, ఉమ్. అంటే హిమాలయాలు వెళ్ళొచ్చారన్నారు సార్ మీరు, నిజమేనా?
అవునండి, హిమాలయాలే వెళ్ళొచ్చాను.
ఆ, ఆ, ఆ.
హిమాలయాల్లో నాకు క్రీస్తు వారు చెప్పింది అఘోర.
అఘోరా. ఆ, ఆ.
అఘోర అంటే విన్నారు? అఘోర అంటే అఘోర అంటే లేడీస్ని అఘోరి అంటారు, మగ ఆయన్ని అఘోర అంటారు.
ఉమ్, ఉమ్. విన్నామండి, అఘోరాలు తెలుసండి. అవును. ఉమ్, ఉమ్.
ఆయన చెప్పాడు,
ఏమనండి?
అదే క్రీస్తే దేవుడు అని చెప్పాను.
అఘోరాలు చెప్పారా?
అఘోరానే చెప్పాడు మరి.
ఆహాహా.
ఇప్పుడు హిమాలయ పర్వతాల్లో ఇప్పుడు ఋషికేశ్ ఉంది కదండి.
ఆ, ఋషికేశా?
ఋషికేశ్ నుండి గంగోత్రి వెళ్ళే ప్లేస్ లో చాలా మంది ఉంటారు. వాళ్ళు దిగంబరంగా ఉంటారు, బట్టలు లేకుండా ఉంటారు వాళ్ళు.
ఆ, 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 ఆ. మీకు చెప్పిన ఆయనకి చేతికి ఏమన్నా మేకులు కొట్టినట్టు గుర్తులు ఏమైనా ఉన్నాయండి?
బయటికి ఆయన బయట ఏమండి?
ఇప్పుడు మీకు చెప్పారన్నారు కదా ఎవరు, యేసే దేవుడు అని చెప్పి అఘోరా చెప్పాడు అన్నారు కదా, ఆయనకి చేతికి ఏమైనా మేకులు గుర్తులు కానీ కాళ్ళకి మేకులు గుర్తులు కానీ ఏమైనా కొట్టినట్టు ఉన్నాయండి?
అవునండి. వాళ్ళకెందుకు ఉంటాయండి?
ఆహా.
వాళ్ళకెందుకు ఉంటాయి?
అంటే కొంతమందికి యేసు ప్రభు లేదు సార్.
వాళ్ళు లోకంతో సంబంధం లేకుండా వాళ్ళు ధ్యానంలో ఉండిపోతారు.
హ్మ్.
వాళ్ళు అట్లా లోకంతో వాళ్ళకి అవసరం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఇప్పుడు గంగా నది తిరణాలకు వస్తారు కదా, అందులో ఒరిజినల్ అఘోరాస్ రారు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అంటే లేరని కాదు, ఏమనుకోవద్దు.
హుహు. హ్మ్.
అట్లా వచ్చే వాళ్ళలో కొంతమంది సమాజంలో కలిగిన వారు కొంతమంది ఉంటారు, సమాజంతో పని లేకుండా వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు నాకు చెప్పిన వారు ఇంచుమించు నా అప్పటికి నాకున్న చిన్న బుర్రకి 250 సంవత్సరాల వయసు ఉంటుంది ఆయనకి.
హ్మ్. ఆయనకి. ఆయన చెప్పాడా? మీరు కనుక్కున్నారా?
ఆయన పేరు కైలాస మహర్షి.
అహా! కాదండి. మీరు చెప్పారు 250 సంవత్సరాలు మీరు కనుక్కున్నారా? ఆయన చెప్పాడా మీకు?
నేను అనుకుంటున్నాను నా చిన్న బుర్రకి అని చెప్తున్నా నేను.
ఓహో! మీరనుకుంటున్నారా ఆయనకి 250 సంవత్సరాలని?
అట్లా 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 అట్లా
ఆ! తప్పు లేదులెండి. మనం అనుకోవచ్చు 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు అనుకుంటే మన ఇష్టం అది. ఆ! చెప్పండి.
అదే అదే అట్లా అట్లా నేను చెప్పేది అట్లా నా అందుకే నా చిన్న బుర్రకి అంటున్నా.
ఆ! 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 ఆయన బట్టలేసుకున్నాడండి? బట్టలిప్పేసి తిరుగుతున్నాడా?
లేదు, దిగంబరిగా ఉంటాడు, దిగంబరిగా ఉంటాడు అండి.
ఆ! జుట్టంతా నెరిసిపోయిందా? మామూలుగుందా సార్?
జుట్టు మా జుట్టన్ని వెలిసిపోయి పెద్ద వెంట్రుకలు చాలా పెద్దగా ఉంటాయి. ఒక పశువు ఒక మృగంలాగా ఉంటాడు ఆయన.
ఆహా! అబ్బబ్బబ్బబ్బా! ఆ! ఒళ్ళంతా వెంట్రుకలే.
అట్లా వెంట్రుకలే ఉంటాయి అట్లా.
ఒళ్ళంతా.
అట్లా ఉంటాయండి.
ఆహాహా! Super sir. అయితే మీతో మాట్లాడాలి సార్ కంపల్సరీగా. టైం ఎప్పుడిస్తారు మీరు?
ఇక టైం అంటే ఇప్పుడు నాకు నేను వేరే ఊరికాడ ఉన్నా.
హ్మ్.
సరే, ఇప్పుడు గోపి అనేది సనాతన గోపి.
సరే నేను అవునండి. అవునండి.
Am I right?
ఆ! ఆ! సార్ అసలు ఈ క్రిస్టియానిటీ మీద కొంచెం రీసెర్చ్ చేస్తున్నాను సార్.
Sanatana.
అసలు బైబిల్ ఏంటి? ఇదేంటి? అని చెప్పి కొంచెం రీసెర్చ్ చేస్తా ఉన్నా.
అబ్బా, అంత అంత జ్ఞానము నాకు లేదు సార్. ఒకవేళ నాకు తెలిసినంత మట్టుకు, సాధ్యమైనంత మట్టుకు సత్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తా, కానీ మీరేదో ఇది చేసుకొని చెప్పాలంటే
ఆ! లేదు లేదు. నేను సత్యం తెలుసుకుందామనే, సత్యం అంటే ఏంటో తెలుసుకుందామనే కాల్ చేస్తానండి అందరికి.
<laughs>
ఆ! అట్లా. ఆ బైబిల్ అంతా చదివాను సార్.
సరే సరే.
సత్యం అంటే నాకు బోధపడింది కాబట్టే నేను ఈరోజు దాంట్లో ఉన్న డౌట్లు ప్రశ్నించడం మొదలుపెట్టాను. అదే మీ బోటి జ్ఞానులు కూడా నాకు సమాధానాలు చెప్పాలని ఆశిస్తున్నాను నేను.
వామ్మో, అంత అంత పెద్దగా కాదు మాట్లాడొద్దు సార్. నేను మామూలు మనిషిని, <laughs> నేను మామూలు మనిషిని.
ఆ! ఆ! ఆ!
అట్లా నేను మీరు చెప్పే సత్యం నాకు సాధ్యమైనంత మటుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా.
హ్మ్. హ్మ్.
నాతోని గాంధీ మాత్రం నేనేం చెప్పలేను, లేనిది ఉన్నట్టు మాత్రం చెప్పలేను అయ్యగారు.
హ్మ్. అయ్యయ్యో! లేదు సార్. ఇప్పుడు బైబిల్ మీరు బైబిల్ చదివారా అండి?
అదే చెప్తున్నా. చదివానండి.
చదివారు కదా! చాలు సార్ బైబిల్ చదివి మీరు అర్థం చేసుకుంటే అదే చాలు. మాకు 2, 3 డౌట్లు చిన్న చిన్నవి ఉన్నాయి. అయి చెప్పారనుకోండి నేను కూడా చాలా సంతోషిస్తాను. అసలు నాకు చాలా బైబిల్ గురించి డిస్కషన్, బైబిల్లో ఉన్న నాకు తెలుసుకోవడం అంటే ఇంట్రెస్ట్ సార్. అది నాకు చాలా ఆనందం కూడుకున్న పని అది.
సరే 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 సరే. మీ సనాతన గోపి అంటే మీ యూట్యూబ్ లో మీది వస్తుంది నాకు.
దయచేసి మీరు నాకు ఒక్క అవునండి. వస్తదండి. వస్తది.
యూట్యూబ్ లో వస్తుంది.
కేవలం నాకొక్క మీరు ఒక అర్ధగంట కేటాయిస్తే చాలు.
సనాతన గోపి అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏది మన దాని ఏంది వేరే ఉంది, వీళ్ళు వస్తారు.
ఆ!
నాకు మొన్న యూట్యూబ్ లో నా సాక్ష్యం వచ్చింది, నా టెస్టిమనీ వచ్చినప్పుడు నన్ను భయంకరంగా తిట్టిండు ఒక వ్యక్తి.
అవునులేండి. ఆ! ఆ! హ్మ్. హ్మ్. తిడతారు సార్, మరి అబద్ధాలు చెప్తే తిట్టరా అండి?
చాలా చాలా నేను చెప్పింది అబద్ధం.
అహా! అబద్ధాలు చెప్తే ఎవరైనా తిడతారు సార్. నిజాలు చెప్తే తిట్టరు కానీ అబద్ధాలు చెప్తే ఎందుకు తిట్టరండి?
క్రీస్తు క్రీస్తు నాకు కలిగించిందే చెప్పిన నేను అందులో, కానీ అబద్ధం ఏం చెప్పలే.
ఆ! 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 ఈ క్రీస్తు మీకు కనపడ్డాడా?
అది ఏం లేదు.
యేసుక్రీస్తు కనపడ్డాడా అండి మీకు?
ఎవరు కనబడండి,
ఆహా! ఆ! లేదండి. చాలా మంది కనపడ్డారని చెప్పారు నాకు.
ఎవరైనా నాకు కనబడ్డోడు అన్న వాళ్ళు అబద్ధం చెప్తున్నారు.
మరి చాలా మంది నాకైతే నాకు పక్కనే కూర్చున్నాడు.
కాదు లేదు, అట్లా నేను చెప్పట్లా,
రోజు నాతో మాట్లాడతాడు. ఆ! మాకు ఫోన్‌లో మాట్లాడతాడు. ఆయన చెప్పినోడు తీసుకురమ్మంటే తీసుకొస్తా నేను సాక్ష్యం మీ దగ్గరికి.
లేదు లేదు, వద్దు వద్దు, అది అంతా నాకు వద్దు. కానీ నేను నాకు క్రీస్తు కలిగింది మాత్రమే చెప్పినా నేను.
ఆ! హ్మ్. హ్మ్.
అందరూ కూడా ఇప్పటికి కూడా చెప్పడానికి దానికి నేను చెప్పిన మాటలకి కట్టుబడి ఉంటాను నేను అట్లా.
ఆ! ఆహాహా!
కానీ నన్ను భయంకరంగా తిట్టిండు ఆయన.
హ్మ్.
సరే, తిట్టిన వాడు వేరే శత్రువుది కాదు కదా, నాలో నా పోటీ మనిషి కదా ఆయన కూడా.
హ్మ్. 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 హ్మ్.
కనుక నేను చాలా బాధపడ్డా, చాలా అంటే చాలా బాధపడ్డా.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఏమంటాడు, ఆయన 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 ఏమని అన్నాడంటే, రే నువ్వు సాక్ష్యం చెప్పినావు కదా, మూత్రం నీ మీద పోసి నీ నోట్లో పోస్తారా మూత్రం అని చెప్పి అన్నాడు ఆయన.
ఏమండి మీ సాక్ష్యం ఏంటండి? నేను కూడా తెలుసుకోవచ్చా? ఆ! ఆ! కాదండి. సాక్ష్యం మీరేం చెప్పారు సాక్ష్యం నేను కూడా తెలుసుకోవచ్చు. ఒక షార్ట్‌కట్‌లో ఏదైనా చెప్పండి.
మీరు విని ఉంటారు కదా అందులో.
ఏం వినలేదండి. నాకు తెలీదు సార్. ఆయన నంబర్ ఇస్తే కాల్ చేశాను తప్ప నాకు మీ సాక్ష్యం తెలీదు.
సరే సరే సరే, తర్వాత నేను ఫోన్ చేస్తాను వేరే దగ్గర.
నాకు కూడా అదృష్టాన్ని ప్రసాదించండి. నాకు కూడా అదృష్టాన్ని ప్రసాదించండి మీ సాక్ష్యం అదృష్టాన్ని.
ఓకే ఓకే సార్, అంత పూర్తి అంత పెద్ద నేం కాదు కానీ సరే, నా తర్వాత నేను వేరే మీటింగ్లు ఉన్నా తర్వాత మాట్లాడతాను.
హ్మ్. సరే అండి. రైట్. నేను మండే కాల్ చేస్తాలెండి.